హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. 3 గంటలు కష్టపడితే ఈ ఫలితం దక్కింది ఫ్రెండ్స్. ఎలా ఉంది పెళ్ళికి పెళ్లి కొడుకు చేతిలో గరిగె ముంత డిజైన్ ఎలా ఉంది, డిజైన్ ఎలా వేశాను? ఇదొకటి ఇదొకటి, రెండు డిజైన్స్ అన్నమాట. ఇవి వచ్చేసి ఇవేమో కూరాడు కుండలు, వజ్రపేరుపులు అంటారు, వజ్రపేరుపులు కూరాడు కుండలు అంటారు. ఇదొకటి గరిగె ముంత, ఇది ఒక డిజైను, ఇదొక డిజైను, ఇది ఒక డిజైను. ఎలా ఉంది చెప్పండి. మీకు ఇందులో ఏది నచ్చిందో చెప్పండి. ఈ రెండు డిజైన్స్లో ఏది బాగుందో చెప్పండి. ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్, ఇంకా ఉంది, ఇంకా వేయాల్సినవి ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా ఇవి రెండు కూడా పూర్తి చేసేస్తే అయిపోతుంది. ఇలా ఉంది పరిస్థితి. అన్నీ వాడేసాను. ఈ పెయింట్స్ మనకి ఫ్యాబ్రిక్ పెయింట్స్ దొరుకుతాయి మనకి బయట. ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఇవి తెచ్చి ఇలా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట డిజైన్. మనకి మామూలు పెయింట్ వేస్తే ఇలా ఉండదు అన్నట్టు. అది ఫ్యాబ్రిక్ పెయింట్స్ మాత్రమే తెచ్చి వెయ్యాలి. ముందు ఒక వైట్ కోటింగ్ ఒకటి, ముందు ఒకటి వైట్ కోటింగ్ వేసేసి వైట్ కలరు ముందు ఇందులో మనకి ఇది ఒక ఏమంటారు పేస్ట్ లాగా దొరుకుద్ది. దీంట్లో కొంచెం వాటర్ కలుపుకోవాలన్నమాట. వైట్ పెయింట్ ముందు అలా వైట్ పెయింట్ వేసి ఆరబెట్టేసి, ఆరిన తర్వాత ఇలా మనకి నచ్చిన పెయింట్ వేసుకొని మనకి నచ్చిన డిజైన్ వేసుకొని ఇలా లేస్ అనేది అయితే అతికించుకోవాలన్నమాట. ఇక డిజైన్ అయితే మన ఇష్టం. ఇప్పుడు డిజైన్లో రాని వాళ్ళు ఎవరు ఉంటారు, డిజైన్స్ అందరికీ వస్తుంటాయి మామూలుగా. డిజైన్ అయితే మనకి నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. నాకు వాళ్ళు డిజైన్ అని పర్టికులర్ డిజైన్ అని ఏం చెప్పలేదు, కానీ నీకు వచ్చింది ఏదో వేసేయమ్మా అన్నారు. సరే అని నేను ట్రై చేశాను. నచ్చుతుంది, I hope నచ్చుద్ది వాళ్ళకి, ఎందుకంటే అంతే. ఇంకా ఇవేమో వజ్జి పెరుపులు, కురాడు కుండలు అంటారు. పెళ్లి కొడుకు ఇంట్లో గౌరీ పూజ చేసే అప్పుడు కింద వడ్లు పోసి వడ్ల మీద ఈ కుండ పెట్టి కుండలో వాటర్ పోసి కుండ పెడతారు. కుండ మీద బట్టలు పెడతారు. పెళ్లి చేసుకోబోయే పిల్లల బట్టలు పెట్టి తీసేస్తారు, కట్టుకుంటారు. తర్వాత కింద పెట్టిన వడ్లు అనేవి మనకి 16 రోజుల పండగ రోజు కింద పోసిన వడ్లు తీస్తారన్నమాట. అప్పటికి అవి మొలకల్లా వచ్చి ఉంటాయి. అది మంచి జరుగుతుంది, పెళ్లి చేసుకోబోయే పిల్లల కాపురానికి మంచి జరుగుతుంది అని అంటారన్నమాట.
ఎలా ఉన్నాయి డిజైన్స్ అయితే మొత్తానికి? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి బాయ్.